హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు చాలా చాలా ఈజీగా బ్యాచిలర్ స్టైల్లో చికెన్ ఫ్రైని ఎలాంటి మసాలాలు చేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకే చూసేయండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం అయితే చికెన్ని బాగా వాష్ చేసేసుకొని తీసేసుకున్నాం. దాంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఒకవేళ పచ్చిమిర్చి యాడ్ చేయాలనుకుంటే కారాన్ని తక్కువగా యాడ్ చేయండి, పచ్చిమిర్చిని మనం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే దాంట్లోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు దీన్ని మ్యారినేట్ చేస్తేనే టేస్ట్ అనేది, టేస్ట్తో పాటు మెయిన్గా తొందరగా ఫ్రై అవ్వడం, టెండర్గా ఉండడం అనేది ఉంటుంది. ఏదైనా సరే కర్రీ చేసినా, బిర్యానీ చేసినా, ఫ్రై చేసినా కూడా. ఇప్పుడు దీంట్లోకి క్రిస్పీనెస్ కోసం కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్కి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని మనమంతా మొత్తం దీన్ని బాగా చేతితో మనకి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే మాత్రం కొద్దిగా బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు మాత్రం చాలా తక్కువ యాడ్ చేసుకోండి, మరీ పిండిలా ఉండకుండా. మనం జస్ట్ క్రిస్పీనెస్ కోసం అయితే ఇది యూజ్ చేస్తున్నాము. ఇవన్నీ బాగా కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్, నార్మల్గా అయితే ఒక 1 అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. బట్ కలపడం అయితే ఇలా ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం 1 అవర్ తర్వాత చూస్తే బాగా కాగిన ఆయిల్లో మనం మ్యారినేట్ చేసి పెట్టిన ముక్కలన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై మనం లో టు మీడియం పెట్టుకుంటే లోపల కూడా మనకి పచ్చిగా ఉండకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీడియంలో పెట్టి ఒక 10 to 15 మినిట్స్లో మనకి క్రిస్పీ క్రిస్పీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఒకవేళ దీన్ని డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే ఫ్రై కూడా, నార్మల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. I hope మీ అందరికీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం please do like, share and subscribe to my channel. Thank you so much for watching.